నమస్తే, welcome to 19 news. మీ శ్వేత. నర్సీపట్నంలో DPR సూపర్ మార్కెట్ ను ప్రారంభించిన జనసేన ఇన్ఛార్జ్ సూర్యచంద్ర. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా నూతనంగా దివాకర్ ప్రసన్న ఏర్పాటు చేసిన DPR సూపర్ మార్కెట్ ను శుక్రవారం జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సూర్యచంద్ర మాట్లాడుతూ రోజురోజుకు అభివృద్ధి చెందుతున్న నర్సీపట్నంలో సరికొత్తగా సూపర్ మార్కెట్ను ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. పట్టణ ప్రజలు ఈ సూపర్ మార్కెట్ను ఆదరించాలని కోరారు. ఈ సందర్భంగా సూపర్ మార్కెట్ నిర్వాహకులు దివాకర్, ప్రసన్నలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గొలుగొండ మండల జనసేన అధ్యక్షులు గండెం దొరబాబు, జనసేన యువ నాయకులు ప్రగడ కృష్ణబాబు, మాకిరెడ్డి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
నర్సీపట్నంలో నూతనంగా DPR సూపర్ మార్కెట్ ఓపెనింగ్ కార్యక్రమానికి ఈరోజు చేయడం జరిగింది. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతం వారికి అందుబాటులో ఉండే ధరలకు, అలాగే వీళ్ళు బీటెక్ చదువుకున్నారు, ఈ పాపాలను బీటెక్ చదువుకుని ఉన్నతమైన చదువు చదువుకొని కూడా ఈరోజు ఇక్కడ ఈ నర్సీపట్నం పరిసర ప్రాంతంలోకి నాణ్యతమైన సరుకులు ఇవ్వాలి, మన కింద కూడా కొంతమందికి ఉపాధి ఇవ్వాలి, ఈ షాప్లో ఓ 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ యొక్క సూపర్ మార్కెట్ని స్థాపించి ఈ ప్రాంత ప్రజలకందరికీ కూడా సరసమైన ధరలకు ఇచ్చి నాణ్యమైన సరుకులు ఇచ్చే విధంగా ఈరోజు ఇవ్వడం, ఇక్కడ ఏర్పాటు చేయడం ప్రసాదకాల దంపతులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. మా ఆయన గారి పేరు రాజన్న దివాకర్, నా పేరు రాజన్న ప్రసన్న. మేము ఇరువురం కలిపి ఇక్కడ నూతనంగా మన నర్సీపట్నంలో సబ్ కలెక్టర్ ఆఫీస్ వారి కార్యాలయం ఆపోజిట్లో DPR సూపర్ మార్కెట్ అనేది ప్రారంభోత్సవం జరుపుకుంటున్నాం. ఇక్కడ మీకు అందరికీ కూడా అన్ని నిత్యావసర వస్తువులు, మీకు కావాల్సిన నిత్యావసర వస్తువులు అన్నిటినీ కూడా మేము మీకు అందుబాటు ధరల్లోనే ఇస్తామండి. ఇంకా మా దగ్గర ఏమైనా వస్తువులు మీకు లేవు అని అనిపించినట్లయితే మాకు మీరు అవి చెప్పినట్లయితే వాటిని మేము మీకు అదే రోజు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
మీకు హోమ్ డెలివరీ కూడా పంపిస్తాం. మీరు ఇచ్చిన వాటిని హోమ్ డెలివరీ కూడా పంపిస్తాము. అదేవిధంగా ఈ రోజున ప్రారంభోత్సవం జరిగిన ఈ రోజున లక్కీ డ్రా ఒకటి తీస్తున్నామండి. ఆ లక్కీ డ్రాలో బిల్ చేసిన వాళ్ళకి 50% ఆఫ్ ఇస్తాము. లక్కీ డ్రాలో గెలిచిన వాళ్ళు, బిల్ చేసిన వాళ్ళకి 50% ఆఫ్ ఇస్తాము. ఈ రోజు నుంచి 5,000కు పైగా ఎవరైనా బిల్ చేస్తే వాళ్ళందరికీ ఒక లక్కీ డ్రా తీయబడుతుంది సంక్రాంతి రోజున. అందులో గెలిచిన వారికి మొదటి బహుమతిగా మిక్సింగ్, రెండో బహుమతిగా ప్రెషర్ కుక్కర్ని, మూడో బహుమతిగా ఫ్యాన్ని అందజేస్తామని తెలియజేస్తున్నాము.